నగరంలోని ఓ ప్రముఖ ప్రైవేటు స్కూల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గమనించిన యాజమాన్యం ఫైర్ ఇంజన్కు సమాచారం అందజేశారు. సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఈ సందర్భంగా అగ్నిమాపక అధికారులు మాట్లాడుతూ స్కూల్ పైన ఉన్న స్టోర్ రూంలో ప్లాస్టిక్ ఉండడం వలన అగ్ని ప్రమాదం జరిగినట్లు తెలిపారు. అగ్ని ప్రమాదంలో స్కూల్ పిల్లలకి ఎలాంటి ప్రమాదం జరగలేదని అన్నారు. కానీ స్థానికులు మాత్రం పాఠశాల యాజమాన్యం నిర్లక్ష్యం ధోరణికి పెద్ద ప్రమాదం జరిగే ఉంటుందని ఆరోపిస్తున్నారు.
ఈ సోక్రటీస్ స్కూల్లో దాదాపు మూడు వందల అరవై మంది విద్యార్థులు చదువుతున్నారు. సుమారు పది గంటల సమయంలో ఈ Socrates school G plus two building, దీనిపైన ఒక పెంట్ రూమ్ మాదిరి, పెంట్ హౌస్ మాదిరి ఒక రూమ్ ఉంది. అందులో స్టోరేజ్ రూము, అందులో ప్లాస్టిక్ కుర్చీలు, టేబుల్స్ విరిగిపోయినవి, ఇలాంటి వేస్ట్ మెటీరియల్ డంప్ చేశారు. అక్కడ ప్ర అగ్ని ప్రమాదం జరిగింది. అది ఏ విధంగా జరిగింది అనేది నెక్స్ట్ వివరాలు తీస్తాము. దీనికి సంబంధించిన అన్ని రకాల ఫైర్ సేఫ్టీస్ ఉన్నాయా, తర్వాత ఇన్వెస్టిగేషన్లో చూస్తున్నాం. ఎనీ ప్రమాదవశాత్తు జరిగిందా, మరే కోణంలో జరిగింది అనేది కూడా విచారిస్తున్నాం. అవును, ఆ యాంగిల్లో ఏమైనా నిర్లక్ష్యం ఉందా అనేది ఖచ్చితంగా మేము విచారణలో చూస్తాం. ఇక్కడైతే ఫైర్ సేఫ్టీ సంబంధించి కొన్ని ఉన్నాయి, అవి అప్ టు the mark ఉన్నాయా లేవా, అది పనిచేసే విధంగా ఉన్నాయా లేకుంటే ఇదంతా కొంచెము పూర్తిగా విచారణ అనంతరం తెలియజేస్తాం. స్టాఫ్ కానీ ఎవరికి ఏం జరగలేదు. ఇమీడియట్గా అది స్మోక్ బయటకు వస్తానే ఐడెంటిఫై చేశారు. ఇమీడియట్గా ఫైర్ ఎక్స్టింగ్విషన్ ఎక్విప్మెంట్తో కొంత ప్రయత్నం చేశారు. మీన్ వైల్ ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చి మొత్తం అంతా కంట్రోల్లో ఉంది. ఎలాంటి ప్రమాదం జరగలేదు. పైన రూమ్ ఒకటే డ్యామేజ్ అయింది. ఫర్దర్ అన్ని రకాల విచారణ చేస్తాం.